Hi friends, JEE advanced 2025 answer sheet అయితే రావడం కూడా జరిగింది. అయితే మరి ఈసారి పేపర్ టఫ్గా ఉందనేటువంటిది అందరూ తెలిసినటువంటి విషయమే. అయితే క్వాలిఫై మార్క్స్ ఎన్ని ఉండవచ్చు, మరి అంటే కట్ ఆఫ్ అంచనా ఎలా ఉండొచ్చు, అదేవిధంగా ఎన్ని మార్కులు వస్తే ఏ ర్యాంక్ వస్తుంది అనేటువంటిది మనం ఒకసారి చూద్దాము. ఈ యొక్క నేషనల్ వైడ్ ఛానల్స్లో వచ్చినటువంటి ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి కట్ ఆఫ్ అంచనా ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి దాదాపుగా వారు అంచనా దాదాపుగా కొంచెం అటు ఇటుగా కరెక్ట్గానే ఉంటుంది, గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక jeeadvanced ఈసారి లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం అంటే 2022, 23, 24 ఆ సంవత్సరాల్లో ఎన్ని మార్కులు వస్తే ఫస్ట్ ర్యాంక్ టాప్ ఎన్ని మార్క్స్ వచ్చున్నాయి, సెకండ్ ర్యాంక్ ఎన్ని వచ్చున్నాయి, అదేవిధంగా 100 ర్యాంక్ బిలో రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, 500 బిలో రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, 1000 బిలో రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఇవన్నీ కూడా మనం ఈ రోజు వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ముందు ఈ యొక్క గత సంవత్సరం మార్కులు, ఈ క్వాలిఫైయింగ్ ఒక ఈ సంవత్సరం ఎంత అంచనా అనేటువంటి ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఈసారి క్వాలిఫైయింగ్ అని గమనించినట్లయితే ఫ్రెండ్స్, మనం ఓపెన్ కేటగిరీ అంటే జనరల్గానే తీసుకున్నట్లయితే దాదాపుగా 85, 90 ఆ రేంజ్లో ఓపెన్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉండొచ్చు. అంటే ఆ మార్క్స్ వచ్చిన వారికి మాత్రం ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఈడబ్ల్యూఎస్ కానీ గమనించినట్లయితే ఓబీసీ రెండు కూడా ఒకే విధంగా కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఖచ్చితంగా 80, 90 మధ్యలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఎస్సీ కానీ గమనించినట్లయితే మనకు 75 అబౌవ్, 70 నుంచి 75 అబౌవ్ కానీ ఉంటే ఎస్సీలో కూడా క్వాలిఫై అయ్యేదానికి అవకాశం ఉంది, ర్యాంకింగ్ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 70, 80 మధ్యలో కానీ ఎస్సీకి మార్కులు వస్తే ఏదో ఒక బ్రాంచ్లో ఏదో ఒక ఈ యొక్క 23 ఐఐటీస్లో కూడా ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎస్టీ కానీ గమనించినట్లయితే 65 మ్యాక్సిమం 65 మార్క్స్ కూడా ఎస్టీ 65, 70 ఉంటే కూడా అవకాశం ఉంటుంది. ఇక పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కానీ గమనించినట్లయితే వారికి 45, 50 ఆ రేంజ్లో వచ్చినా కూడా వాళ్ళకి ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వస్తుంది. అంటే ఇవన్నీ క్వాలిఫై అన్నమాట, క్వాలిఫై మార్క్స్ అన్నమాట. ఈసారి కొంచెం పేపర్ అయితే టఫ్గా ఉంది. 2023లో ఎంత టఫ్ వచ్చిందో ఈసారి కూడా అదే కొంచెం 2 or 3 marks అటు ఇటుగా ఆ యొక్క రేంజ్ని చూడవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి గత సంవత్సరాల్లో ఈ కట్ ఆఫ్ అంచనాలు మ్యాక్సిమం ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్.
ఇక్కడ మనం ఒకసారి 2021, 22, 23, 24 ఎలా టాప్ అంటే ఫస్ట్ ర్యాంక్ వరకు వచ్చాయి, బిలో 100, బిలో 500, 1000 వరకు ఒకసారి మనం ఒక అనాలిసిస్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, 2021లో కానీ గమనించినట్లయితే 348 వచ్చిన వాళ్ళకి టాప్ ర్యాంక్, 2022 14, 2023 41, అంటే 2022లో కొంచెం బాగా ఇదిగా రావటం కూడా జరిగింది. 24 అయితే లాస్ట్ 360కి 355 కూడా రావటం జరిగింది. దాదాపుగా ఈసారి 350 అని ఈ నిపుణులు చెప్తున్నారు, కానీ ఇంత కూడా ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. ఈసారి కూడా 2023 అంటే దగ్గర దగ్గర 340 ప్లస్ ఉండొచ్చు, అంతే, 40-45 మధ్యలో. ఈ ప్రజెంట్ ఇక్కడ ఒక 100 బిలో కానీ రావాలంటే దాదాపుగా ఈసారి 275 పైసలకు కూడా 73, 74 అలా వచ్చినా కూడా 100 లోపల ఉండొచ్చు. గతంలో పోలిస్తే 285, 236, 284, 300 వరకు రావడం జరిగింది. ఈసారి 100 లోపల ర్యాంక్ రావాలంటే 300 ఉండాలి అని అందరు నిపుణులు చెప్తున్నారు, కానీ నా అంచనా ప్రకారం అయితే ఫ్రెండ్స్ 275 ప్లస్లో ఉంటే ఖచ్చితంగా టాప్ 100లో ఉంటుంది. ఇక్కడ మనకి ఏరే సార్ ఇచ్చినటువంటిది కూడా ఇక్కడ గమనించినట్లయితే 80 ఇచ్చారు, కానీ 70 వచ్చినా కూడా 70 పైన 70-80 మధ్యలో ఉంటే ఖచ్చితంగా టాప్ 100 ఉంటుంది. ఇక 500 పైన కానీ గమనించినట్లయితే 230 ఆ రేంజ్ కానీ ఉంటే మనకి 1000 లోపలే ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు గతంలో వచ్చినటువంటివి 1000 లోపల ఉండాలి అంటే 230 అట్లా వచ్చి ఉండాలి. ఈసారి కూడా 230 పైన కానీ వస్తే 1000 లోపల ఖచ్చితంగా ఉంటుంది. ఇక 2-3 వేలు అంటే 200 పైన వస్తే 5000 లోపల ఉండేదానికి ఖచ్చితంగా ఉంది. 190 వచ్చినా కూడా 3-4 వేలలో కూడా పడేదానికి అవకాశం ఉంది. లాస్ట్ 4 ఇయర్స్ గమనించినా కూడా ఇదే విధంగా ఉంది. మనకు 10,000 కానీ వచ్చిందనుకోండి, మంచి ర్యాంక్, ఏదైనా మంచి కాలేజీలో మంచి సీటు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. 10,000 పైన అంటే ఇంకా రిజర్వేషన్స్ ఉన్నా కూడా ఒక సుమారు బ్రాంచ్ కూడా రాదు. అటువంటప్పుడు జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి మార్క్స్ని బట్టి మనం ఎన్ఐటీఎల్లో చేరటం బెస్ట్ అనేటువంటిది నా అంచనా. ఇది ఫ్రెండ్స్ ఒక అనాలిసిస్ కోసం మాత్రమే. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈసారి రిజర్వేషన్ ఉండి ఒక 100 మార్కులు కానీ ప్లస్లో కానీ ఉంటే వారికి ఏదో ఒక బ్రాంచ్ 23 ఐఐటీల్లో ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా మనం ఒకసారి గమనిద్దాం మరలా.
ఈ సంవత్సరం మనకి వివిధ నిపుణులు ఇచ్చినటువంటిది ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇలా ఉంది. ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి ఒక 10 మార్క్స్ లెస్ చేసుకోండి ఫ్రెండ్స్, 10, 5 అట్లా లెస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ యూనివర్సిటీలో ఎంత కట్ ఆఫ్, ఎంత ర్యాంక్కి సీట్ వచ్చింది, చెన్నైలో ఎంత, ముంబైలో ఎంత సిఎస్సి వచ్చిందనేది చూద్దాం.